ఒక ప్రముఖ వెబ్సైట్లో కథనం రాశారు, అవినీతి అమ్మాయిల పిచ్చి అధికారికి స్థానచలనం అంటూ. అయితే ఈ కథనం పట్టుకొని సోషల్ మీడియాలో కొందరు పజిలాట ఆడుతున్నారు, ఎవరా అధికారి, గెస్ the name అని. ఎవరో ఒక ఐఏఎస్ అధికారట. వీళ్ళు రాసిన కథనం ప్రకారం కూటమి ప్రభుత్వంలో నిన్నటి వరకు అతను కీలక శాఖలో ముఖ్య అధికారట. సీఎంగా చంద్రబాబు బాధ్యతలు తీసుకున్న తర్వాత నిర్వహించిన కలెక్టర్లు ఎస్పీల సమావేశంలో ఆ అధికారి గత ప్రభుత్వంపై ఘాటు విమర్శలు చేశారట. ఒక ఉన్నతాధికారిగా అలా మాట్లాడడం అందరినీ ఆశ్చర్యపరిచిందట. ఏదో ఇతను తేడాగా ఉంది అని అందరూ గుసగుసలాడుకుంటున్నారట, ఆడుకున్నారట. అప్పుడు సీన్ కట్ చేస్తే అతన్ని ప్రాధాన్యం లేని శాఖకు తాజాగా బదిలీ చేయడంపై ఉద్యోగ వర్గాల్లో పెద్ద ఎత్తున చర్చ జరుగుతుందట. చంద్రబాబు ప్రభుత్వంలో రాష్ట్రంలోనే అత్యంత అవినీతిమయమైన శాఖగా ఆరోపణలు ఎదుర్కొంటున్న ఒక చంద్రబాబు ప్రభుత్వం అనే కాదులేండి, ఎవరు అధికారంలో ఉన్నా అత్యంత అవినీతిమయమైన శాఖ అదే ఉంటుంది, అందులో అనుమానం ఏం లేదు. సరే, వీళ్ళు రాశారు కాబట్టి చంద్రబాబు ప్రభుత్వంలో రాష్ట్రంలోనే అత్యంత అవినీతిమయమైన శాఖగా ఆరోపణలు ఎదుర్కొంటున్న విభాగంలో కీలక అధికారిగా అతను చోటు దక్కించుకున్నారట. దీపం ఉండగానే సొంత రెవెన్యూ, రెవెన్యూ అనేదాన్ని డబుల్ ఇన్వర్టెడ్ కామర్స్లో రాశారు, దాని అర్థం ఏంటో నాకు తెలియదు. దీపం ఉండగానే సొంత రెవెన్యూను పెంచుకోవాలని కొంతమంది దళారులను నియమించుకున్నాడట. ఒకవైపు గత ప్రభుత్వం అధికారుల్ని అడ్డపెట్టుకొని ఇష్టానుసారం భూముల ట్యాంపరింగ్కు పాల్పడిందని, వాటిని సంస్కరిస్తామని ప్రభుత్వం నీతులు చెబుతుంటే, మరోవైపు సదరు ఉన్నతాధికారి తన పనిని చక్కబెట్టుకోవడంలో నిమగ్నమయ్యారట. అంతటితో ఆగలేదట. అమ్మాయిలతో జల్సాలు, మహిళా అధికారులపై లైంగిక వేధింపులు, దీనికి తోడు సదరు ఉన్నతాధికారికి తగ్గట్టుగానే ఆయన శాఖకు డార్లింగ్ మినిస్టర్ అట. ఏమో ఈ మధ్య ఈ పేరు తెలుగుదేశం పార్టీ మీడియాలోనే ఎక్కువ వినిపిస్తుంది, డార్లింగ్ మినిస్టర్ అని. ఆ కీలకమైన ఐఏఎస్ ఉన్న అంటే ఐఏ ఉన్నతాధికారిగా ఉన్న ఐఏఎస్ ఆ శాఖకు మినిస్టర్ కూడా డార్లింగ్ మినిస్టర్ అట. ఇంకేముంది, అగ్గికి వాయువు తోడైనట్టు ఆ శాఖలో అవినీతి రాజ్యమేలుతుందన్న ఆరోపణలు, ఫిర్యాదులు వెల్లువెత్తాయి. దీంతో ప్రభుత్వం నిఘా పెట్టింది, ఫిర్యాదులన్నీ నిజమే అని తేలింది. సో ఆ సదరు ఉన్నతాధికారిని అక్కడ నుంచి ప్రాధాన్యత లేని శాఖకు బదిలీ చేశారట. సదరు అధికారి బదిలీకి కారణాలపై ఉద్యోగులు కథలు కథలుగా చెప్పుకుంటున్నారట. గత ప్రభుత్వంపై నోరు పారేసుకుంటే ఏం చేసినా చెల్లుబాటు అవుతుందని ఆయన ఆయన గారి ఎత్తుగడ ఫలించలేదని ఉద్యోగులు గుసగుసలాడుకుంటూ ఉన్నారట.
అవినీతి, అమ్మాయిల పిచ్చి. ఎవరా ఐఏఎస్? తాజాగా బదిలీ అయ్యారట. ఏమో ఐఏఎస్ ఎవరో నాకు తెలియదు, కానీ మొత్తం మీద దీని మీద సోషల్ మీడియాలో కూడా ఎవరా ఐఏఎస్ అని చెప్పి క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ కార్యక్రమం పెడుతూ ఉన్నారు. ఎవరో మరి తెలియదు.